చేస్తున్న గౌరవ శ్రీ బాజీ దామోదర్ రావు గారు నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి ఫంక్షన్కి వేదిక మీద ఉన్నటువంటి మన అతిథులు మన అందరికీ, ముఖ్యులందరికీ మరియు నాతోటి ఇంజనీర్లు, మన పదవీ విరమణ చేస్తున్న మన దామోదరరావు గారి ఊరు నుంచి వచ్చిన, అంటే బాణాపురం నుంచి వచ్చిన పెద్దలు, వారి కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా దామోదర్ గారితో పాటు నేను ఎక్కడ జాబ్ చేయకున్నా నాకు దామోదర్ గారికి ఉన్నటువంటి అవి అవినాభావ సంబంధం ఏంటంటే, మా ఊరు మంగాపురం పక్కనే బాణాపురం. చిన్నప్పటి నుంచి దామోదర్ గారి అంటే బాజీ హనుమంతరావు అంటే మాకు పెద్ద, అంటే అప్పుడు మేము చిన్నవాళ్ళు ఉన్నా కూడా ఒక ఎమ్మెల్యేగా మా ఊరికి వచ్చారు, పక్క ఊరు నుంచి ఎమ్మెల్యే చేస్తున్నారంటే ఒక గొప్పతనంగా అప్పుడు భావించేవాళ్ళం. మన మిత్రులు మరి వారి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ చిన్న కుగ్రామం, అంటే చిన్న ఊరు నుంచి వచ్చారన్నారు. మా ఊరు కంపేర్ చేస్తే బాణాపురంలో పదో వంతు కూడా లేదు. అయినా మేము ఈ స్థాయికి వచ్చాము కాబట్టి చెప్తున్నాను, నాకు జాబ్ వచ్చే వరకు నేను కూడా ప్రతి వ్యవసాయ పనుల్లో నిమగ్నం అవ్వడం ఒక ఎత్తు అయితే, మా ఊరు నుంచి మేము ఖమ్మం పోవాలంటే బాణాపురం, బాణాపురం రాగానే ఎక్కడ చూసినా కూడా మన బాజీ గారి అంటే బాజీ హనుమంతరావు గారి గురించి రాసి ఉండేది. అప్పుడు మేము అరే ఎమ్మెల్యే అంటే ఇట్లా ఉంటుందా అని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు శేష జీవితంలో వారి నాన్నగారి అడుగుజాడలో నడుస్తున్న ఒక కొడుకుగా మరియు హైదరాబాద్ నడిబొడ్డున మన బాజీ హనుమంతరావు గారు ఎమ్మెల్యేగా ఎక్కడైతే సిటీలో వాటి అంటే ఏ విధంగా అయితే ఆయన ఎమ్మెల్యే ప్రస్థానాన్ని కొనసాగించారో ఆ స్థానం విడిచిపెట్టి హైదరాబాద్ చుట్టుపక్కల ఒక విద్యుత్ ఉద్యోగిగా సేవలు అందించారు మన దామోదర్ గారు. అయితే ఇప్పుడు నేను అంటున్నా, మీ నాన్నగారు ఏమో నడిబొడ్డున అసెంబ్లీలో ఉండి ప్రజలకు సేవ చేశారు, మీరు హైదరాబాద్ నడిబొడ్డున మీ నాన్నగారు చేసిన స్థానం దగ్గర పోకుండా కూడా హైదరాబాద్ చుట్టుపక్కల చేశారు. మిగిలింది ఒకే ఒక స్థానం, అదే అసెంబ్లీలో ఉన్న స్థానం. కాబట్టి మన మిత్రులు చెప్పినట్టు రాబో రోజుల్లో, ఎందుకంటే ఖమ్మం జిల్లా అంటే అది అందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే పోరాటాల కిల్లా అది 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 కూడా మీరు వచ్చిన స్థానం ఎక్కడి నుంచి, ఒక కమ్యూనిస్ట్ భావజాలం నుంచి. యాక్చువల్ గా నాకు కానీ మన దామోదర్ గారిని కానీ నుంచి మనం కంపేర్ చేస్తే సారు వైలెంట్ గా ఉండాలి, నేను సైలెంట్ గా ఉండాలి. కానీ ఇక్కడ ఎందుకో రివర్స్ అయిపోయింది. సరే, కొన్ని పరిస్థితుల దృష్ట్యా అది అట్లా మారాల్సి వచ్చింది. కానీ ఏది ఏమైనప్పటికీ సారు మన పిల్లల్ని ఏ విధంగా అయితే తీర్చిదిద్దారో, అంటే మీకంటే మీ పిల్లలు మంచి స్థానంలో ఉన్నారు, మీ నాన్నగారి కంటే మీరు మంచిగా పేరు తెచ్చారు. మీ నాన్నగారి పేరుని ఇంకా పైకి రావాలంటే మీ భావి జీవితంలో కూడా ఇప్పుడు మీ మన సిస్టర్ ఎట్లయితే చెప్పారో, మీరు జాబు రాకముందు పేపర్ చదువుతున్నారు, జాబు పూర్తి అయిన తర్వాత ఇంటికి రాగానే పేపర్ చదువుతున్నారు. నేనేమనుకుంటున్నానంటే రాబో రోజుల్లో పేపర్లో కింద చదివినట్టయితే మనం రాజకీయ ప్రస్థానంలో దిగే వాళ్ళకి ఎస్ ఇంకా మంచిగా పరిణితి వస్తుందనే భావంతో మీరు ముందే ప్రణాళిక చేసుకున్నారేమో నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ పేరు పేరున ధన్యవాదం. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి బాణాపురం మా అంటే మా ఊరి పక్క వాళ్ళందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తూ అందరికీ నమస్తే, నమస్తే.